టమాటా పచ్చడి పడుతున్నాము, నిల్వ పచ్చడి.
ఆ! ఆ!
ఇది సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది.
ఆ!
రెండు కే దీనికి కావలసిన సరుకులు: రెండు కేజీలు టమాటా, రెండు వందల యాభై గ్రాములు కారం,
హ్మ్.
రెండు వందల యాభై గ్రాములు చింతపండు, రెండు వందల యాభై గ్రాములు ఆవాలు.
ఆవాలు.
ఇప్పుడు తయారు చేసుకునే విధానం:
వెల్లుల్లిపాయ తర్వాత
ఉడికిస్తున్నాము. ఇలా తిప్పుతూ ఉండాలి, నీళ్లు తగలకూడదు.
తినండి.
తర్వాత చింతపండు ఈ విధంగా వేసుకోవాలి. పూర్తిగా మగ్గాలి. ఇది పూర్తిగా నీళ్ళన్నీ ఇనికిపోయే వరకు కూడా పూర్తిగా మగ్గనివ్వాలి. ఉంటుంది. నీళ్లు తగిలితే పాడైపోద్ది. వాటర్ తగ్గిపోవాలి. వాటర్ ఉండకూడదు టమాటాల్లోనూ, ఉంటే నిలవ పచ్చడి పాడైపోద్ది. పూర్తి వాటర్ పోయే వరకు కింద మాడకుండా అంటుకోకుండా ఇలా తిప్పాలి. ఇలా తిప్పుకుంటూ ఉండాలి. ఇప్పుడు పూర్తిగా వాటర్ డ్రై అయిపోయినది. ఇంకా దీనిని కారం, ఆవపిండి, ఉప్పు ఇవి కలుపుకొని తాలింపు వేసుకోవాలి నూనెలో. టమాటాలని ఇలా గ్రైండ్ చేసాము. గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని
ఉడికించి
ఉడికించి గ్రైండ్ చేసాము. ఉప్పు ఉప్పు ఇలా వేయాలి. ఆవపిండి ఆవపిండి ఎక్కువైపోతుంది.
కారం.
చాలా తెలివిగా వేసాడు, వేగంగా వేసాడు. స్టంప్ లైన్ రవీంద్ర నుంచి కూడా ఒక షార్ట్ క్యాచ్. ఈ మ్యాచ్ లో ఏ క్యాచ్ పట్టినా షార్ట్ క్యాచ్ నేను చెప్పాలి. అలాంటి క్యాచ్ డ్రాప్స్ అవుతున్నాయి కాబట్టి జడ్జ్ చేసి ఆ క్యాచ్ పూర్తి
తర్వాత కళాయిలో నూనె పోసి దీన్ని బాగా ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు నువ్వు కళాయిలో నూనె పోసుకోవాలి.
మాది ఎక్కడ భాష?
పోపు వేసుకుందాము. పోపు కావలసిన దీని సరుకులు: పచ్చెనగపప్పు సరిపోద్దేమిది, ఆవాలు,
జీలకర్ర.
మిర్చి, తర్వాత కరివేపాకు. పోపు మంచి స్మెల్ వస్తుంది.
చల్లారట్లే.
చాలా రోజుల తర్వాత ఇండియన్
ఇలా కలుపుకోవాలి.
రోహిత్ శర్మ సెంచరీ ఖాయం. అప్పుడే మీరు అంటున్నారు ఎందుకు ఇంత ఎక్కువ డాట్ బాల్స్ ఆడుతున్నాడు. సెంచరీ సెంచరీ అంటే అనుభవం ఇండియాకి కంపల్సరీగా గ్యారంటీ కాదు.
అవునమ్మా
అదొకటి మిస్ అయింది. సరే,
టమాటా చట్నీ నిలవ పచ్చడి ఎంత బాగున్నదో మీరు కూడా చేసుకోండి. సంవత్సరం నిలవ ఉంటుంది ఇది.
హాయ్ బావా, ఏం పచ్చడి ఇది?
దీన్ని టమాటా పచ్చడి అంటారు.
ఎలా ఎవరు నేర్పించారు నీకు? చాలా బాగుంది. ఓ చూస్తుంటేనే అబ్బో నోరు ఊరిపోతుంది.
మా వంశ పారంపర్యంగా పచ్చడి పడుతూ ఉంటాము.
అబ్బో, మరి మాకు ఎప్పుడు చెప్పలేదు. ఉమ్, చాలా బాగుంది అసలు.
నేర్చు నేర్చుకో, నువ్వు కూడా నేర్చుకుని
ఆహా, ఏమి రుచి అన్నట్టుగా కనిపిస్తుంది.
నేర్చుకో నేర్చుకుని నువ్వు కూడా పడతా ఉండు.
ఉమ్, వంశ ఫారం అంటే ఎవరెవరు చేసేవారు?
మా తాత చేసేవాడు, మా అమ్మమ్మ చేసింది చేసేది, మా నాయనమ్మ చేసేది, నేను చేస్తున్నాను.
ఉమ్, అమ్మో, ఆహా, అక్కడి నుంచి వస్తుందా ఇది? మాకు ఎప్పుడు చెప్పలేదు. చాలా బాగుంది.
చూసి
హాయ్ ఫ్రెండ్స్, చూసారా మా బావ ఎంత బాగా చేశాడో మా చట్నీ. ఇది తిన్నాక ఎలా ఉందో టేస్ట్ నేను చెప్తాను.
నువ్వు సరిపోదు.
ఉమ్.
నూనె పట్ట.